ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క 134వ జయంతి సందర్భంగా ఈ దేశ ప్రజలందరికీ కూడా, అక్క చెల్లెళ్లకు, అన్న తమ్ముళ్లకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. రాజ్యాంగ నిర్మాత అయినటువంటి మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి ఉత్సవాల సందర్భంగా వారి స్ఫూర్తితో ఈ దేశం యొక్క అభివృద్ధి కోసం narendra modi గారు ఈరోజు వారి బాటలో నడుస్తూ ఈ దేశంని, ఈ దేశంలో ఉన్న ప్రజల్ని అన్ని రంగాల్లో, అన్ని వర్గాల్లో, అన్ని వర్గాల ప్రజలకు న్యాయం చేసే విధంగా సబ్కే సాత్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్, సబ్కా ప్రయాస్ అనే నినాదంతో అట్టడుగున చిట్ట చివర ఉన్నటువంటి ప్రతి ఒక్క పేదవారికి ప్రభుత్వ ఫలాలు అందే విధంగా ఒక లక్ష్యంతో, ఒక ప్రణాళికతో ఈ భారతదేశాన్ని ముందుకు నడిపిస్తూ అంబేద్కర్ యొక్క ఆలోచనలను, వారి యొక్క ఆకాంక్షలను ఇవాళ భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలందరికీ వారు ఇచ్చినటువంటి ఆ సందేశంతో, వారి ఆకాంక్షల యొక్క స్ఫూర్తితో ఈరోజు భారతదేశం యొక్క కీర్తిని ప్రపంచవ్యాప్తంగా చాటుతూ భారతదేశంలో బడుగు బలహీన వర్గాల యొక్క అభివృద్ధి కోసం వారిని విద్య, అదేవిధంగా గ్రామీణాభివృద్ధి, అదేవిధంగా ప్రతి ఒక్కరికి కూడా చదువుకున్నటువంటి విద్యార్థులకు నైపుణ్యత కోసం స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రాంల ద్వారా చిరు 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 చిన్న వ్యాపారాలు చేసుకోవడానికి కానీ, చిన్న చిన్న పరిశ్రమలు పెట్టుకోవడానికి కానీ మహిళలను అదేవిధంగా యూత్ ఎవరైతే చదువులు పూర్తి చేసుకొని ఉపాధి దేశానికి వాళ్ళు ఉపాధి పొంది 10 మందికి ఉపాధి కల్పించే విధంగా, ఈ దేశంలో చిన్న చిన్న పరిశ్రమను నెలకొల్పే విధంగా ప్రతి ఒక్కరు కూడా గ్రామ గ్రామాల లోపల ఉన్నటువంటి యువతకు కూడా గ్రామీణ ప్రాంతాల్లోనే ఉపాధి అవకాశాలు లభించే విధంగా మేక్ ఇన్ ఇండియా అనేటటువంటి సంకల్పంతో ఈరోజు narendra modi గారు ముందుకు పోతున్నటువంటి నేపథ్యంలో అంబేద్కర్ గారి యొక్క ఆశయాలను ముందుకు తీసుకెళ్తూ ఈరోజు narendra modi గారు భారతదేశం యొక్క భవిష్యత్తుని వికసిత్ భారత్ సంకల్పంతో ఈ భారతదేశం యొక్క నిర్మాణాన్ని 100 ఏళ్ళు స్వతంత్రం పూర్తయ్యే నాటికి ఈరోజు ఏదైతే ఆర్థిక వ్యవస్థలో 11వ స్థానం నుంచి 5వ స్థానంకి తీసుకొచ్చిందో భారతదేశాన్ని వచ్చే 23 సంవత్సరాలు 2047 నాటికి 100 సంవత్సరాలు స్వతంత్రం వచ్చి పూర్తి చేసుకునే నాటికి భారతదేశాన్ని విశ్వగురుగా చేసే లక్ష్యంతో మరి narendra modi గారు ఈ దేశాన్ని ప్రపంచ దేశాల్లోనే అభివృద్ధి చెందినటువంటి మొట్టమొదటి దేశంగా తీర్చిదిద్దడానికి వారు చేస్తున్నటువంటి ప్రయత్నం మరి అంబేద్కర్ గారి యొక్క స్ఫూర్తితో అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, మరి కొందరు అనేక అనేక రకాలుగా ప్రజల్లోపల లేనిపోయినటువంటి విషయాలను జొప్పించి వాళ్ళ రాజకీయ స్వయప్రయోజనాల కోసం ఈరోజు భారతీయ జనతా పార్టీ పెద్ద మెజార్టీతో గెలిస్తే అంబేద్కర్ రాజ్యాంగాన్ని మారుస్తారంటటువంటి ఒక దుష్ప్రచారం ఏదైతే చేస్తున్నారో, ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేయాలనేటటువంటి శక్తులు, ఈ దేశం యొక్క భవిష్యత్తును చూడలేనటువంటి శక్తులు, ఈ దేశం యొక్క కీర్తి ప్రపంచ దేశాలలో చాటుతుంటే ఓర్వలేనటువంటి శక్తులు ఈరోజు భారతదేశాన్ని విచ్ఛిన్నం చేయడానికి పన్నుతున్నటువంటి కుట్ర పన్నుతున్నటువంటి పార్టీలు ఈరోజు వాటందరి యొక్క దుర్బుద్ధిని ఈ దేశ ప్రజలు గమనించాలని, ఈ దేశం యొక్క అభివృద్ధి కోసం 2014లో అధికారంలోకి వచ్చిన నాటి నుంచి నేటి వరకు ఒకనాడు కూడా విశ్రాంతి చేసుకోకుండా ఈ దేశం కోసం, దేశ ప్రజల కోసం, ఈ దేశ రక్షణ కోసం పనిచేస్తున్నటువంటి narendra modi గారిని దేశ ప్రజలందరూ కూడా ఆశీర్వదిస్తూ ఉన్నారు. అంబేద్కర్ గారి యొక్క ఆశీర్వాదం కూడా పూర్తి స్థాయిలో వారికి లభిస్తూ ఉన్న నేపథ్యంలోనే ఈ భారతదేశం యొక్క కీర్తిని ప్రపంచవ్యాప్తంగా చాటగలుగుతున్నారు, భారతదేశాన్ని విశ్వగురుగా చేయబోతున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈ సందర్భంగా మరొకసారి అంబేద్కర్ గారి యొక్క జయంతి సందర్భంగా ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. వారి స్ఫూర్తితో మనమందరం కూడా ముందుకు వెళ్ళాలని చెప్పి కోరుకుంటున్నాను.